మెడికవర్ హాస్పిటల్స్ శ్రీకాకుళంలో అరుదైన గుండె చికిత్సలు, ఇద్దరు రోగులకు కొత్త జీవితం. శ్రీకాకుళం జిల్లాలో గుండె లయ రిథమ్ లోపాలతో తీవ్రంగా బాధపడుతున్న ఇద్దరు రోగులకు శ్రీకాకుళంలోని మెడికవర్ హాస్పిటల్స్ వైద్యులు అత్యాధునిక సాంకేతికతతో విజయవంతమైన చికిత్సలు అందించి వారి ప్రాణాలను కాపాడారు. ఈ విజయవంతమైన చికిత్సతో గుండె ఆరోగ్య సంరక్షణలో ఈ ప్రాంతంలోనే అత్యున్నత వైద్య సేవలు అందుతున్నాయని మరోసారి నిరూపితమైంది.
సేవ్ చేసేటట్టు హార్ట్ స్ట్రోక్ ఏ విధంగా ఉంటుంది?
హార్ట్ స్ట్రోక్ అన్నది ఇన్ టైం నిజంగా పేషెంట్ హాస్పిటల్కి రాకపోతే ఇంకా అది ఇంకా డేంజరే. నిన్న పరశురాముడు అని ఒక పేషెంట్ వచ్చారు, డే అండ్ నైట్ హాస్పిటల్కి వెళ్ళారు. బయట అక్కడ గణేష్ చక్రవర్తి గారు చూశారు. చూసి ఇది ఇమీడియట్గా సివియర్ స్ట్రోక్, ఎంత తొందరగా మీరు మనం యాంజియోగ్రామ్ పేస్ మేకర్ వేస్తే ఆడికి హార్ట్ రేట్ కూడా థర్టీయే ఉంది. నాకు ఫోన్ చేశాడు ఆయన. విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆరోగ్యశ్రీలోనే రూపాయి కూడా ఖర్చు లేకుండా వాడి క్రియాటినిన్ ఎంత ఉంది, అంటే కిడ్నీ ఫంక్షన్ ఎంత ఉంది, ఈ వైరల్ మార్కర్స్ హెచ్బిఎస్ఏజీ, హెచ్ఐవి అవి ఏవి కూడా చూడకుండా డైరెక్ట్ క్యాథలాబ్కి తీసుకెళ్ళాం, పేస్ మేకర్ వేసాం, యాంజియోగ్రామ్ చేశాను. ఒక కుడివైపు ఉన్న బ్లాక్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, దాన్ని ఓపెన్ చేసి స్టంట్ వేసాను. పేషెంట్ నార్మల్ అయిపోయారు. ఈరోజు వార్డుకి కూడా షిఫ్ట్ చేస్తాం. అది చాలా dangerous stroke, but provided in time patient హాస్పిటల్కి రాగలగాలి. రెఫర్డ్ అంటే like referring physician or whoever refers to a cardiologist, వాళ్ళు ఇది ఇమ్మీడియట్గా మనం రిఫర్ చేస్తే పేషెంట్కి బెనిఫిట్ ఉంటుంది అన్నది వాళ్ళకి తెలియాలి. సి నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే హార్ట్ పేషెంట్స్ ఎప్పుడూ కూడా they come by walking to a physician or physician or whoever is treating doctor. హాస్పిటల్కి నడుచుకునే వస్తాడు. మనం ఏమనుకుంటాం, ఈవెన్ పేషెంట్ అటెండెంట్స్ కూడా ఇప్పటివరకు చాలా బాగున్నాడు, ఇప్పుడు ఎలా ఎందుకు ఇలా అయిపోయింది అనుకుంటారు. రీసెంట్గా ఓ పేషెంట్ రిమ్స్లో ఇంటిబేట్ అయ్యి షాకులు ఇచ్చి రిమ్స్లోనే ఇంటిబేట్ చేశారు. ఇంటిబేట్ చేసి మా దగ్గరికి తెచ్చారు. పేషెంట్కి అచ్చెన్నాయుడు గారు కూడా ఫోన్ చేశారు ఆ పేషెంట్ కోసం, ఎందుకంటే వాళ్ళ అల్లుడు ఆయన దగ్గర పిఏ, మీరు ఏది బెస్ట్ అయితే అది చెయ్యండి అన్నారు. బట్ లక్కీలీ ఆయన ఎప్పుడు పెద్దగా ఈ ఆరోగ్యశ్రీ లేకపోతే ఇది అంత ఎక్కువ మాట్లాడరు కాబట్టి రెండు రోజులు నిజంగానే డబ్బులతోనే వాళ్ళే పెట్టుకున్నారు. వెంటిలేటర్ మీదే టూ డేస్ ఉన్నారు, వెంటిలేటర్ మీదే యాంజియోగ్రామ్ చేశాను. తర్వాత ఒక టూ త్రీ డేస్ అయ్యాక స్టంట్ వేసాం. పేషెంట్ చక్కగా నడుచుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ నేనే అంటే వాళ్ళకి చెప్పడం, మళ్ళీ మీకు ఎప్పుడు అవసరమైనా ఇంకో కార్డియాలజిస్ట్ కన్నా చూపించుకోండి అని అన్ని రిపోర్ట్స్ ఇచ్చాం వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంకేం మాట్లాడలేదు. సో నేను అన్నది ఏంటంటే ఆ పేషెంట్ అదే సపోజ్ ఇంటుబేషన్ అవ్వకపోయింటే హాస్పిటల్కి వచ్చేవాడు కాదు.
ఇప్పుడు ఈ ఛాతీ నొప్పి అన్నటువంటిది ఆడవారికి మగవారికి ఏమైనా తేడా ఉంటాయి ఏమన్నా కూడా
ఉంటుంది కదా డెఫినెట్గా. అంటే లైక్ ఆడవాళ్ళలో హార్మోన్స్ ఆగిపోయాక వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. అలాగే హార్ట్ అటాక్ సిమ్టమ్స్ కూడా లేడీస్లో రిలేటివ్లీ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉండవు.
అంటే కుడి ఎడమ
అదే అంటే జనరల్గా ఇప్పుడు ఇప్పుడు అంటే లైక్ ఎడం వైపు నొప్పి రావటం, హార్ట్ అటాక్లో ఎడం వైపు నొప్పి వచ్చి చేతికి లాగడం, భుజం అంటే లైక్ భుజంకి లాగడం, మెడల వైపు వెళ్ళడం అన్నది వంద మందిలో ఇరవై ఐదు శాతం మందికి అవుతుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం మందిలో కొడవ కొంతమంది కుడివైపు నొప్పి రావచ్చు, కొంతమందికి ఏమీ లేకుండా చిన్న మంటలాగే ఉండొచ్చు. వాళ్ళే కదా గ్యాస్ట్రైటిస్ అని ఇది అవుతుంటారు. కళ్ళు తిరిగి పడిపోవడం అవ్వచ్చు. ఎక్స్ట్రీమ్ వీక్నెస్ అంటే పూర్తిగా అంటే లైక్ నీరసం అంటారు వాళ్ళు, వాళ్ళు ఇంకా అసలు నడవలేరు. వాళ్ళు ఏమనుకుంటారు లైక్ ఇవన్నీ నార్మల్ సిమ్టమ్స్ అనుకుంటాం. వాళ్ళకి ఎలా అంటే పంపింగ్ తగ్గిపోయి హార్ట్ బీట్ తగ్గిపోయి వాళ్ళు నడవలేరు. అలాగే బ్రెయిన్కి ఆక్సిజన్ అందక కళ్ళు తిరిగి పడిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. బట్ లేడీస్లో సిమ్టమ్స్ మనం ఎందుకు మిస్ అవుతుంటాం అంటే వాళ్ళు కామన్గా మరి ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్తో ఉంటారు బిజీగా. సో ఎప్పుడు వచ్చేది ఈ చిన్న ఆయాసం లేకపోతే చిన్న నొప్పి అనుకుని వాళ్ళు అశ్రద్ధ చేస్తారు. సో వాళ్ళలో డిలేడ్ ప్రజెంటేషన్ ఉంటుంది. రొటీన్గా అంటే లైక్ మేల్ పేషెంట్ వచ్చినంత తొందరగా ఫిమేల్ పేషెంట్ హాస్పిటల్కి రారు. అందుకే మార్టాలిటీ రేట్ ఎప్పుడూ కూడా ఫిమేల్స్లో ఎక్కువ ఉంటుంది. అంటే హార్ట్ అటాక్స్ మేల్ ఫిమేల్ ఇద్దరికీ వస్తే ఫిమేల్ will do worse, అంటే ఫిమేల్స్లో హార్ట్ అంటే లైక్ డెత్ రేట్ ఎక్కువ ఉంటుంది. రీజన్ ఇది డిలేడ్ ప్రజెంటేషన్ ఒకటి, అంటే లేట్గా రావటం. ఎటిపికల్ ప్రజెంటేషన్ అంటే సిమ్టమ్స్ చాలాసార్లు మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అందుకే ఆ ఫిమేల్స్లో మనం డౌట్ ఉన్నప్పుడు కూడా ఏ చిన్న డౌట్ వచ్చినా ఎకో స్కాన్ టీఎంటీ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ లేడీస్లో ఇంకొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ హోల్స్ ఇలాంటివి ప్రెగ్నెన్సీ టైంలో కొన్నిసార్లు బయటపడుతుంటాయి, కొన్నిసార్లు నార్మల్ ప్రెగ్నెన్సీ అయిపోతుంది, వాళ్ళు ఇంక మరి తెలుసుకోలేరు, వాళ్ళు హార్ట్ ఫెయిల్యూర్తో ల్యాండ్ అవుతుంటారు. సో అది అంటే మీరు లేడీస్కి జెంట్స్కి అడిగిన డిఫరెన్స్.